హలో వియర్స్, నమస్తే అందరికి. Hearty welcome to your and my favourite Gitakrishna silks. ఈ రోజు అయితే నేను KPHB లోని Gitakrishna silks వచ్చేసానండి. ఇవాల్టి ఎపిసోడ్ లో మనం చూడబోయే శారీ కలెక్షన్ పేరు మైత్రి ఫ్యాన్సీ Sarees కలెక్షన్స్. శ్రావణ మాసంలో కూడా ఆషాఢం ధరలకి Sarees అన్ని కూడా అవైలబుల్ గా ఉంటున్నాయండి. మరి అందులో భాగంగా పట్టు Sarees పైన అప్ టు 70% డిస్కౌంట్ అండ్ అలాగే మీకు ఫ్యాన్సీ Sarees పైన Flat 50% డిస్కౌంట్, అంటే జోడీ ఆఫర్ అనమాట. 1+1, ఒక శారీ కొంటే ఇంకోటి ఉచితంగా లభిస్తుంది. అండ్ శ్రావణ మాసం స్పెషల్ బంపర్ ఆఫర్ కూడా ఉండండి. ఇది కనుక మీరు మిస్ చేసుకున్నారంటే మాత్రం మంచి మంచి కలెక్షన్స్ మిస్ అయిన వాళ్ళు అవుతారు. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. సో మీరు 2000 రూపీస్ వర్త్ షాపింగ్ చేస్తే కనుక Gitakrishna silks లో మీకు ఒక పట్టు శారీ ఫ్రీగా లభిస్తుంది. సో 5000 రూపీస్ వర్త్ శారీ షాపింగ్ చేస్తే కనుక హై ఫ్యాన్సీ శారీ మీకు లభిస్తుందండి ఉచితంగా. అండ్ అలాగే 10,000 రూపీస్ వర్త్ మీరు షాపింగ్ చేస్తే Gitakrishna silks లో 3500 రూపీస్ వర్త్ పట్టు శారీ మీకు ఉచితంగా లభిస్తుంది. క్రేజీగా ఉంది కదా, మరి ఇంకెందుకు వదులుకుంటారండి, హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి Gitakrishna silks లో. మరి ఇవాళ ఎపిసోడ్ ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మైత్రి ఫ్యాన్సీ Sarees కలెక్షన్స్ లో ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ మనకి లెమన్ ఎల్లో అంటే నెయాన్ అండ్ అలాగే మజెంటా కాంబినేషన్ లో ఉంటుంది శారీ అంతా కూడా. Top and bottom border copper weaving తోని మనకి హైలైట్ చేశారు, కడీ స్టైల్ బార్డర్. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా నియాన్ కలర్ ని బేస్ గా తీసుకొని ఇందులో అంటే మనకి బ్రొకెట్ స్టైల్ డిజైన్ ని బ్యాక్గ్రౌండ్ లో ఇస్తూనే ఇందులో flowers and bouquets style pattern ని ఆల్ ఓవర్ మనకి హైలైట్ చేశారండి కంప్లీట్ గా. పళ్ళు చూసారా, ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది with completely copper weaving. And ఈ బ్యూటిఫుల్ శారీ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మనకి 1480 రూపీస్ కి మాత్రమే. మరి శ్రావణం జోడీ ఆఫర్ లో ఈ శారీ 740 రూపీస్ కి మాత్రమే. హైందవి ఫ్యాన్సీ Sarees కలెక్షన్స్ లో నెక్స్ట్ శారీ చూద్దాం. వావ్, సో పర్పుల్ కలర్ లో ఉంటుందండి శారీ అంతా కూడా విత్ జరీ వర్క్. కంప్లీట్ గా మనకి శారీ అంతా కూడా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది, జరీ వర్క్ తో ఉంది కాబట్టి. ఇందులో టాప్ అండ్ బాటమ్ బార్డర్ అంతా కూడా గోల్డెన్ వీవింగ్ తోని కడీ స్టైల్ బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ లో బ్రోకెట్ స్టైల్ డిజైన్ ఉంటుంది. పళ్ళు చూసారా, పళ్ళు ఎంత గ్రాండ్ గా ఉందో, రిచ్ పళ్ళు ఇచ్చారు with tassels. So blouse checks design blouse తీసుకున్నారు. సో ఈ శారీ ప్రైస్ 1480 రూపీస్ ఓన్లీ. సో మనకి శ్రావణం జోడీ ఆఫర్ లో జస్ట్ 740 రూపీస్ కి మాత్రమే ఈ బ్యూటిఫుల్ శారీ. సో ఇవాళ మన Sarees కలెక్షన్స్ లో నెక్స్ట్ శారీ అండి, సేమ్ ప్యాటర్న్ లోనే రన్ అవుతుంది ఈ శారీ కూడా. సో ఈ విధంగా ఉంటుంది చూడడానికి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం టాప్ అండ్ బాటమ్ బార్డర్ మనకి ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్ బేస్ గా తీసుకొని ఇందులో సేమ్ మనం లాస్ట్ చూసిన శారీ ప్యాటర్న్ ఉంటుంది కదా, అదే కాంబినేషన్ లో హైలైట్ చేశారు with copper weaving. So and ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే గ్రాండ్ పళ్ళు ఉంటుంది with combination of tassels and అలాగే బ్లౌజ్. సో ఈ బ్యూటిఫుల్ శారీ ఒరిజినల్ ప్రైస్ 1480 రూపీస్. శ్రావణం సూపర్ డూపర్ సేల్ లో జోడీ ఆఫర్ లో మనకి 740 రూపీస్.
సో ఇవాళ మన Sarees కలెక్షన్స్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. బార్డర్ అంతా కూడా మనకి రెడ్ బార్డర్ ఇచ్చారనమాట. And sari all over bottle green colour ని బేస్ గా తీసుకొని మనకి లాస్ట్ శారీ ఏదైతే ప్యాటర్న్ ఉందో సేమ్ ప్యాటర్న్ లోనే రన్ అవుతుంది ఈ శారీ కూడా. అండ్ ఈ శారీలోని పళ్ళు ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ పళ్ళు తీసుకొని ఇందులో కాపర్ వీవింగ్ తోని రిచ్ డిజైన్ అనేది హైలైట్ చేస్తూ ప్లెయిన్ ఫార్మాట్ లో బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 1480 రూపీస్. సో మనకి శ్రావణం జోడీ ఆఫర్ లో 740 రూపీస్ కి మాత్రమే. నెక్స్ట్ కలర్ ఆప్షన్, వావ్, మనకి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో శారీ అంతా కూడా ఉంటుంది. ఇది సేమ్ ప్యాటర్న్ అండి, మనం లాస్ట్ ఏదైతే చూసామో అదే ప్యాటర్న్ లో ఉంటుంది శారీ కూడా. Top and bottom border copper weaving తోని కడీ స్టైల్ బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ డిజైన్ ని బ్యాక్గ్రౌండ్ లో హైలైట్ చేస్తూ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. పళ్ళు గ్రాండ్ పళ్ళు, small small flowers and creepers thing ని బ్రొకెట్ స్టైల్లో హైలైట్ చేస్తూ టాజిల్స్ కూడా ఇచ్చారు. అండ్ అలాగే బ్లౌజ్ చూస్తున్నట్లయితే మనకి పర్పుల్ కలర్ లో బ్లౌజ్ ఉంటుంది విత్ చెక్స్ డిజైన్. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 1480 రూపీస్. మనకి శ్రావణం జోడీ సేల్ లో ఈ శారీ జస్ట్ 740 రూపీస్ కి మాత్రమే. హైందవి ఫ్యాన్సీ Sarees కలెక్షన్స్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది మనకి లైట్ కలర్ లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ లోనే శారీ అంతా కూడా. Top and bottom border orange colour border తీసుకున్నారు. మిడ్ పార్ట్ అంతా కూడా కలర్ మనకి లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నారు. పళ్ళు and blouse. So border combination లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే ఈ విధంగా మనకి చెక్స్ డిజైన్ లో ప్లెయిన్ ఫార్మాట్ లో బ్లౌజ్ ఇచ్చారండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మనకి 1480 రూపీస్ కి మాత్రమే. అండ్ శ్రావణం జోడీ ఆఫర్ లో ఈ బ్యూటిఫుల్ శారీ 740 రూపీస్ కి మాత్రమే. ఇవాళ మన Sarees కలెక్షన్స్ లో నెక్స్ట్ శారీ అండి. సో కలర్ కాంబినేషన్ చూసారా, మనకి పీకాక్ బ్లూ కలర్ శారీ అన్నమాట. ఇది బార్డర్స్ వచ్చేసి కాపర్ బార్డరే ఉంటుంది, కర్రీ స్టైల్ బార్డర్ తీసుకున్నారు. సేమ్ ప్యాటర్న్ లోనే రన్ అవుతుంది. ఈ విధంగా మనకి పళ్ళు షార్ట్ బార్డర్ ఇచ్చారండి. ఇందులోనే ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్ డిజైన్ ని హైలైట్ చేస్తూ టాజిల్స్ కూడా ఇచ్చారు. అండ్ అలాగే బ్లౌజ్ చూసారా, ఈ విధంగా నేవీ బ్లూ కలర్ షేడ్ లో మనకి బ్లౌజ్ ఉంటుంది. రైట్, సో ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ మనకి 1480 రూపీస్. శ్రావణం జోడీ ఆఫర్ లో 740 రూపీస్ కి మాత్రమే ఈ beautiful sari. Haindavi fancy sarees collections లో లాస్ట్ శారీ అండి. లైట్ కలర్ తీసుకున్నారు, క్రీమ్ కలర్ షేడ్ లో ఉంటుంది శారీ. బార్డర్స్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ బార్డర్స్ ఇచ్చారు. సేమ్ మనకి అన్ని ప్యాటర్న్స్ ఒకేలా ఉంటాయి కదా. పళ్ళు చూసారా, ఈ విధంగా కాపర్ వీవింగ్ తోని హైలైట్ చేశారు. గ్రాండ్ పళ్ళు ఇచ్చారు ఈ శారీకి. కంప్లీట్లీ మనకి flowers and creepers theme highlight చేస్తూ టాజిల్స్ కూడా ఇచ్చారు. ఈ విధంగా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ ఉంటుంది. సో ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 1480 రూపీస్. సో మనకి శ్రావణం జోడీ ఆఫర్ లో 740 రూపీస్ కి మాత్రమే.
Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్ లో నేను చూపించిన Mythri fancy sarees collections. Hope you అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించిన నంబర్స్ కి ఫటాఫట్ ఆర్డర్ ని ప్లేస్ చేసేసేయండి. అండ్ అలాగే మన శ్రావణం సూపర్ డూపర్ సేల్ ని కూడా ఎంజాయ్ చేయండి మన Gitakrishna silks లో. మరి ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకోండి అండ్ మన Gitakrishna silks ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మైండ్ బ్లోయింగ్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, this is Monica signing off. Tata, bye bye.